హాయ్ అండి, welcome to Padhu's Vlog's. ఈరోజు నేను మీకు ఒక విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా నా ప్రసాదం కింద రెడీ చేస్తున్నాను అనమాట. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఆ ప్రసాదం దేనికంటే ఇవాళ వచ్చేసి తొలి ఏకాదశి అనమాట. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు అండి. సో నేనైతే 5 జీడిపప్పు, 5 బాదం తీసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసాను అనమాట. అవి రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో నేను చేసే ప్రసాదం ఏంటి అంటే అది వచ్చేసి పేలాల పిండి అంటారు కదా, అది అనమాట. ఇవి రోస్ట్ చేసి తీసుకున్న తర్వాత నేను సేమ్ ఇదే ప్యాన్లో వచ్చేసి నేను హాఫ్ కప్ అయితే ఇవి తీసుకున్నాను. మొక్కజొన్న ఎండిని ఉంటాయి కదా పప్పులు, అవి తీసుకున్నాను పలుకులు. నెక్స్ట్ ఎట్టి పరిస్థితుల్లో వేసిన ఒక కొంచెం వాటిని కలపాలన్నా లేదంటే అవి అయ్యేటప్పుడు లిడ్ కనుక లేకపోతే అవన్నీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో అది కవర్ చేసుకొని పెట్టుకోవడమే. చూసారా ఎలా అవుతున్నాయో. జస్ట్ 1 స్పూన్లో నేను అవి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను. అదే ప్యాన్లో మళ్ళీ నేను వేసానండి. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ కానీ గీ కానీ ఏం యాడ్ చేయలేదు. చూసారా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అది. ఇప్పుడు ఈలోగా ఇందులోకి నేను హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. సేమ్ ఒక ప్లేట్లో ఈ డ్రై ఫ్రూట్స్, ఈ పుట్నాల పప్పు ఇవి వేసేసుకున్న తర్వాత ఇంకా అందులో వేయాల్సింది వచ్చేసి సేమ్ అదే క్వాంటిటీలో ఎండి కొబ్బరి తీసుకున్నాను. ఇంకా అదే కప్ తోటి సేమ్ క్వాంటిటీ బెల్లం తీసుకున్నానండి. సో ఇప్పుడైతే ఇవన్నీసి మిక్సీ పట్టేసుకోవాలి. నేను అవి హాఫ్ అయితే కప్ తీసుకున్నాను కాబట్టి ఇవైతే ఈ పేలాలు వచ్చేసి అయితే నేను 2 కప్స్ తీసుకుంటున్నాను. అప్పుడు ఈ కరెక్ట్ మెజర్మెంట్ అయితేనే మనకి కరెక్ట్గా టేస్ట్ బాగుంటుందండి. సో నేనైతే 2 కప్స్ తీసుకున్నాను. చూసారా అంత నీట్గా రెడీ అయినాయి అవి. సో నేను ఆ 2 కప్స్ వేసేసుకున్నాను. సో ముందుగా మనమైతే మిక్సీలో వేసుకునేటప్పుడు బెల్లంని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ అంతా అయిపోయిన తర్వాత అవన్నీ బాగా నలిగిన తర్వాత అంటే బెల్లం యాడ్ చేసుకుంటే సో ఇలా వస్తుంది అనమాట. మీ ఇష్టం, కొంచెం బరగ్గా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా పట్టుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం ఫైన్గా పట్టుకోవచ్చు. సో నేను చెప్పాను కదా ఇవాళ పండగ సందర్భాన ప్రసాదం చేస్తున్నానని. సో ఇది దేవుడికి సమర్పించాలని నేను ముందుగా చేసిన దాన్ని ఒక 3 స్పూన్స్ అయితే సపరేట్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. దీనిపైన 1 స్పూన్ నెయ్యి అలా వేసేసి దేవుడికి సమర్పించేసేద్దాం. వచ్చేయండి, చూపిస్తాను మీకు. సో ప్రసాదం అయితే రెడీ. నేను దీపం పెట్టేశానండి ఉదయాన్నే ప్రసాదం చేసేసి. సో ఫైనల్గా ఇది ఈరోజు. వన్స్ అగైన్ మీకు మీ కుటుంబ సభ్యులకి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. And thanks for watching. Bye.